చారణాచరితే పథి తతో
పథి తతో రావణనీతాయాః
రావణనీతాయాః సీతాయాః శత్రుకర్షణః ఏష
సీతాయాః శత్రుకర్షణః ఏష పదమన్వేష్టుం చారణాచరితే
పదమన్వేష్టుం చారణాచరితే పథి.
పథి. ఇప్పుడు రెండో శ్లోకాన్ని పరిచయం చేసుకుని పారాయణం చేద్దాం. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానరః సముదగ్ర శిరోగ్రీవో గవాంపతిరివాబభౌ. దుష్కరమైనటువంటి కార్యాన్ని హనుమ చెయ్యాలి. 100 యోజనముల సముద్రాన్ని దాటాలి. రాక్షసులు సంచరించేటువంటి లంకలో తన జాడ తెలియకుండా సీతమ్మ తల్లిని ఆయన అన్వేషించాలి. కష్టమైనటువంటి కార్యం, వరులు సులభంగా చేయటానికి సాధ్యమయ్యేటువంటి పని కాదు. దానికి ఆయన సంకల్పించారు. ఆ దివ్యమైనటువంటి హనుమ ఎలా వెడుతున్నారు అంటే కార్యానికి వెళ్ళేప్పుడు ఆయన ఏమీ కూడా బడలిక పొందట్లేదు, భయాన్ని పొందట్లేదు. సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి రివాబభు. ఎలా అయితే ఒక వృషభ రాజము అనాయాసంగా తన యొక్క క్షేత్రంలో అది విగత భయంతో సంచరిస్తుందో అలా వెళ్ళటానికి ఆయన ఉద్యుక్తుడయ్యాడు. ఈనాడు మనం కూడా ఎలా వెళ్ళాలంటే ఓ కార్యానికి వెళ్ళేటప్పుడు ఆత్మవిశ్వాసంతో మనం వెళ్ళాలి. ఏమాత్రం మనం భయపడకూడదు. ముందు మనం కార్యారంభానికి ఎలా అయితే సంకల్పాన్ని ధర్మ మార్గంలో చేయాలని తొలి శ్లోకంలో చెప్పుకున్నామో, ఆ ధర్మ మార్గంలో వెళ్ళేందుకు కావలసినటువంటి ఆత్మవిశ్వాసాన్ని నింపేటువంటి ఈ శ్లోకంలో ఆయన వృషభము వలె వెళ్తున్నాడు అని అంటే నందీశ్వరాదుల వలె ఆయన ధర్మ మార్గము కోసమే ఆయన వెడుతూ ఉన్నాడు. మనం కూడా ధర్మ మార్గంలో వెళ్ళాలి అనేటువంటి ఒక సదుపదేశాన్ని ఈ శ్లోకం ఇస్తుంది. దీన్ని 3 సార్లు పారాయణం చేద్దాం. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానరః సముదగ్ర శిరోగ్రీవో
దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానరః సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి రివాబభౌ.
గవాంపతి రివాబభౌ. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః
దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః
సముదగ్ర శిరోగ్రీవో
సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి రివాబభౌ.
గవాంపతి రివాబభౌ. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి ఇవాబభౌ.
దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి రివాబభౌ.
ఇక మూడో శ్లోకంలో దివ్యమైనటువంటి వైభవం ఆ కొండకి ఎలా ఉందో మనకి పరిచయం చేస్తున్నారు మహర్షి వాల్మీకి. అథ వైదూర్యవర్ణేషు శాద్వలేషు మహాబలః ధీరః సలిలకల్పేషు విచచార యథాసుఖం. తరువాత అంటే ఆ సంకల్పములు అయిన తరువాత ఆంజనేయ స్వామి వారు బయలుదేరుతున్నారు. రెండు విశేషణాలని వేశారు అక్కడ. మహాబలవంతుడు ఆయన, మహాబలము కలిగిన ఒక ధైర్యం ఉండాలి ఏ కార్యం చేయాలన్నా కూడా. కనుక తగినటువంటి ధీరత ఆయనలో ఉన్నది. ఆ యొక్క పర్వతం ఎలా ఉంది అని అంటే ఆయనకు పచ్చతివాచీలు పరిచినట్లుగా ఉన్నది. మామూలుగా తెలుగులో వజ్రాలు వైఢూర్యాలు అని అంటాం. విదూర దేశంలో మనకి ఎక్కువగా లభించేటువంటివి కనుక సంస్కృతంలో ఎక్కడ చెప్పినా కూడా వైడూర్య అనకుండా వైదూర్య అని ఉచ్చరిస్తూ ఉంటారు. వైదూర్య వర్ణేషు శాద్వలేషు మహాబలః, ఆ పచ్చిక బయళ్లలో ఆయన యథాసుఖంగా సంచరిస్తూ ఉన్నారు. అంటే మనం కార్యోన్ముఖులమై శారీరకంగా బయలుదేరాలి అంటే అటు ఇటు ఉద్యుక్తులం కావాలి. అలా ఉద్యుక్తులు అయ్యేప్పుడు ఆయన పచ్చటి గడ్డిపైన వెడుతూ ఉన్నారు అని చెప్పి చెప్పారు. వైదూర్యవర్ణం ఎందుకు వచ్చింది అంటే అప్పుడే మొలకెత్తినటువంటి గడ్డికి ఆ పచ్చని కాంతి ఉంటుంది, వైదూర్యవర్ణ కాంతి ఉంటుంది. ఇక్కడ హరితభరితమైనటువంటి సంకల్పం జరిగింది మనకిప్పుడు. అంటే లంకకి వెళ్ళాలని హనుమ ఎలా సంకల్పించారో మనం కూడా సుందరకాండ పారాయణ దీక్షలోకి పెడుతున్నాం. ఆ తరువాత ఈ సుందరకాండ ద్వారా పొందినటువంటి ధర్మబలం వల్ల మనం చేసేటువంటి ఆ యొక్క సంపూర్ణ దివ్య కార్యక్రమాల్లోకి పెడుతూ ఉంటాం. ఆ వెళ్ళేటప్పుడు కనుక ఈ శ్లోక భావాన్ని మనం చక్కగా ఆంజనేయ స్వామి వారు యథాసుఖంగా పచ్చిక బయళ్లలో ఆయన సంచరించి ధీరుడై మహాబలవంతుడై వెళ్ళాడు అనేటువంటి దాన్ని మనం తలుచుకుంటే మన కార్యం విజయవంతం అవుతుంది అని చెప్పి ఈ శ్లోక ప్రభావం. దీన్ని 3 సార్లు మనం పారాయణం చేద్దాం. తథా వైదూర్యవర్ణేషు
అథ వైడూర్యవర్ణేషు
శాద్వలేషు మహాబలః ధీరః సలిలకల్పేషు.
శాద్వలేషు మహాబలః ధీరః సలిల.